ఎవరైతే ఒక హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుకుని పూర్తి స్థాయిలో హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుకుని ఒక పీజీ వరకు చదువుకోవడం, లేదా పిహెచ్డి వరకు, పీజీ నుంచి పిహెచ్డి కూడా తీసుకోవచ్చు ఇక్కడ, ఒక డిగ్రీ వరకు చదువుకోవడం, అంటే గ్రాడ్యుయేషను, పోస్ట్ గ్రాడ్యుయేషను, పిహెచ్డి ఇవి చదువుకుని మంచి స్థానంలో ఉండాలి అనుకుంటూ ఉంటారు. కొంతమందికి ఈ గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత పీజీ చేయడానికి వాళ్ళకి అనుకూలతలు ఉండవు. ఆ గ్రాడ్యుయేషన్ తోటి వదిలేస్తారు వాళ్ళ ఎడ్యుకేషన్. వాళ్ళ ఎడ్యుకేషన్ గ్రాడ్యుయేషన్ తోటి అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు ఇంకా అర్థమయ్యేలా చెప్తానండి. ఇప్పుడు చాలా ఫేమస్ ఏంటంటే బీటెక్. ఎవరిల్లో అయినా ఎవరింట్లో అయినా ఖచ్చితంగా ఆ పిల్లాడు పాప ఉన్నారంటే బీటెక్. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మనము ధనాన్ని సంపాదించుకుంటాము ఎప్పుడు? మన కెరియర్ మన కెరియర్ ధనాన్ని ఎప్పుడు సంపాదించుకుంటాము? చదువులో ఒక ఉత్తీర్ణత సాధించిన తర్వాత ధనాన్ని సంపాదిస్తూ ఉంటారు చాలామంది. కొంతమంది ఏం చేస్తారు, చదవకుండానే ధనాన్ని సంపాదిస్తూ ఉంటారు. తప్పేం కాదు వ్యాపారం చేసుకోవడం, దాని అర్థం వాళ్ళకి చదువు ఎక్కదు, వాళ్ళ జాతకరీత్యా చదువు లేదు వాళ్ళకి, ధనాన్ని సంపాదిస్తూ ఉంటారు, అంతే కదా. సరే, ఇప్పుడు చాలామంది ఏంటంటే విదేశాలకు వెళ్ళి ధనాన్ని సంపాదించాలి అనుకుంటూ ఉంటారు, విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకుంటూ ఉంటారు. స్వదేశంలోనే ఉండి హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుకుని మంచి పొజిషన్లో ఉండాలి అనుకుంటూ ఉంటారు. ఇక్కడ వ్యాపారం గురించి తీసేసేయండి, ఇది వ్యాపారంలోకి రాదు. ఎవరైతే ఒక హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుకుని పూర్తి స్థాయిలో హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుకుని ఒక పీజీ వరకు చదువుకోవడం, లేదా పిహెచ్డి వరకు, పీజీ నుంచి పిహెచ్డి కూడా తీసుకోవచ్చు ఇక్కడ, ఒక డిగ్రీ వరకు చదువుకోవడం, అంటే గ్రాడ్యుయేషను, పోస్ట్ గ్రాడ్యుయేషను, పిహెచ్డి ఇవి చదువుకుని మంచి స్థానంలో ఉండాలి అనుకుంటూ ఉంటారు. కొంతమందికి ఈ గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత పీజీ చేయడానికి వాళ్ళకి అనుకూలతలు ఉండవు. ఆ గ్రాడ్యుయేషన్ తోటి వదిలేస్తారు వాళ్ళ ఎడ్యుకేషన్. వాళ్ళ ఎడ్యుకేషన్ గ్రాడ్యుయేషన్ తోటి అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు ఇంకా అర్థమయ్యేలా చెప్తానండి. ఇప్పుడు చాలా ఫేమస్ ఏంటంటే బీటెక్. ఎవరిల్లో అయినా ఎవరింట్లో అయినా ఖచ్చితంగా ఆ పిల్లాడు పాప ఉన్నారంటే బీటెక్, తక్కువ కేసుల్లో చార్టెడ్ అకౌంటెంట్ అని, అది కూడా చదువే, చాలా మంచి చదువులు అవన్నీ. డిగ్రీ చదివే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. ఇవన్నీ కాకుండా ఈ బీటెక్ అంటే ఏంటి, అది డిగ్రీ లెక్కలోకి వస్తుంది. బీటెక్ అంటే పూర్వం మీరు నైంటీస్లో, ఎయిటీస్లో, సెవెంటీస్లో ఆ టైంలో తీసుకుంటే బీటెక్ అంటే చాలా అద్భుతం. ఇప్పుడు బీటెక్ అంటే ఏంటి, సందుకో కాలేజీ ఉంది, అది ఎవరు పట్టించుకోవట్లేదు కదా. బ్రాండెడ్ ఇన్స్టిట్యూట్లోనే చదువుకుంటుంటేనే వాళ్ళకు ఒక వాల్యూ ఉంటుంది. చూడండి, చాలామంది బీటెక్ చదివిన తర్వాత ఎంటెక్ చదవాలన్నా ఎంఎస్ చేయాలన్నా అవ్వదు, ఆ బీటెక్తో ఆగిపోతూ ఉంటారు వాళ్ళు. మీకు అర్థమవుతుంది ఇప్పుడు నేను చెప్పేది. వీళ్ళు బీటెక్ చదువుతున్నారు లేదా ఒక డిగ్రీ చదువుతున్నారు, బీకామ్ బీఎస్సీ చదువుతున్నారు. వాళ్ళు ఎంఎస్సీ చేయడానికి, ఎంసీఏ చేయడానికి వాళ్ళకి అసలు ఎదరికి వెళ్ళట్లా, ఆ డిగ్రీతో ఆగిపోతున్నారు. వాళ్ళకి ఎలాంటి దోషాలు ఉన్నాయి? ఎవరైతే డిగ్రీతో కాకుండా ఫర్దర్ స్టడీస్ చేసి డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. ఎవరైతే ఒక డిగ్రీ చేసో ఒక పీజీ చేసో ఉద్యోగం చేసుకుంటూ ఉంటారో, లేదా ఒక డిగ్రీ చదువుకుని ఉద్యోగం చేస్తూ ఉంటారు, లేదు డిగ్రీ తర్వాత పీజీ చేసుకుని ఉద్యోగం చేసుకుంటూ ఉంటారు, వాళ్ళకి యోగం ఎలా కలుగుతుంది, వాళ్ళకి ధన సంపాదన ఎలా కలుగుతుంది అంటే వాళ్ళు డిగ్రీ చేసిన తర్వాత ధన సంపాదన ఉంటుందా, పీజీ చేసిన తర్వాత ధన సంపాదన ఉంటుందా, ఎలా తెలుసుకోవాలి అంటే కనుక, ఎవరైతే డిగ్రీతో ఆపేయకుండా ఇంకా ఫర్దర్ స్టడీస్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. వాళ్ళకి విపరీత ధనయోగాలు కూడా కలుగుతాయి ఈ కాంబినేషన్స్ ఇప్పుడు నేను చెప్పేది. ఇక్కడ ప్రతిదానికి నేను విపరీత ధనయోగాలు అనే పదం యూజ్ చేస్తున్నాను మాత్రం మీరు ఇక్కడ తప్పుగా అనుకోకండి. ఇక్కడ విపరీత ధనయోగం ఏంటంటే కష్టపడి సంపాదించడం, అదే ధనయోగం కదా. నెలకు నువ్వు పాతిక వేలు సంపాదించుకుంటున్నావు, డిగ్రీ చేసావు, తర్వాత పీజీ చేశాక యాభై వేలకి వెళ్ళింది, అది ధనయోగమా కాదా? కష్టపడుతున్నామండి ఇక్కడ, అందుకని ధనయోగం అన్న పదం యూజ్ చేస్తున్నాం. కష్టపడకుండా ఇంట్లో కూర్చుని ధనయోగం వస్తుందని ఏ వీడియోలో చెప్పలేదు, మీరు చూసుకోండి ఒకసారి వీడియోస్ అన్నీ, అంతే కదా. సరే, ఇప్పుడు మనం చూద్దాం వీళ్ళకి అదృష్టం కలుగుతుంది ఎలాగా, ధనయోగం అదృష్టం ఎలా కలుగుతుంది అంటే కనుక, ఇక్కడ ధనయోగం అని మాట్లాడినప్పుడు మనం ఖచ్చితంగా ఏం చేస్తాము, ద్వితీయాధిపతిని తీసేసుకుంటాం. ద్వితీయ స్థానము ద్వితీయాధిపతి. ధనస్థ ఈ ధనయోగం అనగానే మనం ఎక్కడికి వెళ్ళిపోతుంది మన మైండ్ అంతా కూడా, నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ కూడా తెలుసు, ధన లాభాధిపతుల దగ్గరికి వెళ్ళిపోతాం మనం, అంతే కదా. ఇక్కడ ప్రత్యేకంగా లాభాధిపతిని లాభస్థానాన్ని కొంచెం పక్కన పెట్టేసేయండి, అది మరలా వేరే కేటగిరీలోకి వెళ్తుంది. అది వ్యాపారము, పార్ట్నర్సు, మంచి సర్కిల్, ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఇక్కడ ధనాధిపతిని తీసేసుకుందాం. మీ జాతక చక్రంలో మీ జాతక చక్రంలో మీరు మంచి చదువు చదువుకుని మీకు హయ్యర్ ఎడ్యుకేషన్ ఉంది ఉందా లేదా అన్నది కూడా ఇప్పుడు చెప్పేసేయచ్చు. ఉండి మంచి డబ్బు ఎవరు సంపాదించుకుంటారు అన్న అంశాలు చూసుకున్నట్లయితే మీ ధనాధిపతిని మీ ధనాధిపతిని ఖచ్చితంగా ఇక్కడ ఎడ్యుకేషన్ అని మాట్లాడాం కదా, మీ చతుర్థాధిపతి కనుక చూసినట్లయితే ఎడ్యుకేషన్ ఏమవుతుందండి? చతుర్థ స్థానం సూచిస్తుంది. మన ఎడ్యుకేషన్ ఏం సూచిస్తుంది? చతుర్థ స్థానం. అందుకని మీ ధనాధిపతిని కనుక చతుర్థాధిపతి చూసినా లేదా చతుర్థాధిపతితో కలిసి ఉన్న, చతుర్థాధిపతి చూసినా చతుర్థాధిపతితో కలిసి ఉన్న మీ ఎడ్యుకేషను సక్సెస్ఫుల్గా ఎదరికి వెళ్ళి మీకు మంచి ఉద్యోగాలు అవి దొరికి మంచి ధన సంపాదన కలుగుతుందా జాతకుడికి అని చెప్పుకోవచ్చు. అంటే ఇది ఒక ధనయోగం అనమాట. మీ ద్వితీయాధిపతిని చతుర్థాధిపతి చూడడము లేదా మీ ద్వితీయాధిపతితో చతుర్థాధిపతి కలిసి ఉండడం అన్నది ఒక ధనయోగము. మీకు ఎడ్యుకేషన్లో తిరుగులేని సక్సెస్ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మీ ద్వితీయాధిపతిని ఇక్కడ కెరియర్ అనగానే అందరికీ అర్థమైపోయి ఉంటుంది, అంతే కదా. కెరియర్ అనగానే ఖచ్చితంగా అర్థమైపోతుంది. మీ యొక్క రాజ్యాధిపతి మీ ద్వితీయాధిపతిని చూసినా, మీ ద్వితీయాధిపతిని రాజ్యాధిపతి చూసినా, మీ యొక్క ద్వితీయాధిపతిని రాజ్యాధిపతి చూసినా లేదా ద్వితీయాధిపతితో కలిసి ఉన్నా కెరియర్ అద్భుతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఎక్కడో సందేహం రావచ్చు, మా ద్వితీయాధిపతిని చతుర్థాధిపతి పంచమాధిపతి ఇద్దరూ చూస్తున్నారండి, లేదా పంచ చతుర్థాధిపతి భాగ్యాధిపతి చూస్తున్నారండి, లేదా పంచమాధిపతి భాగ్యాధిపతి చూస్తున్నారండి, లేదా రాజ్యాధిపతి చతుర్థాధిపతి చూస్తున్నారండి. రెండు గ్రహాలు చూడొచ్చు కదా. స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉన్నప్పుడు అవుతాయి, నార్మల్గా కూడా మనకి ఇద్దరూ చూస్తున్నారండి. చతుర్థాధిపతి ఎక్కడి నుంచో చూస్తున్నాడు, పంచమాధిపతి ఎక్కడ ఉండి చూస్తున్నాడు అనుకుందాం. వాళ్ళకి ఇంకా అదృష్టము, డబల్ ధమాకా వాళ్ళకి. ముగ్గురు చూస్తున్నారు, ఇంకా అద్భుతము, చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇది ఇప్పుడు నేను చెప్పింది చూడండి. ఇక్కడ ద్వితీయాధిపతిని పంచమ భాగ్యాధిపతులు అంటే కోణాధిపతుల్లో పంచమాధిపతిని భాగ్యాధిపతిని తీసుకున్నాం. సింపుల్గా చెప్పాలంటే మీ ద్వితీయాధిపతిని కేంద్రాధిపతుల్లో ఎవరిని తీసుకున్నాము? చతుర్థాధిపతిని రాజ్యాధిపతిని తీసుకున్నాం. అర్థమైందా? ఇలాగా ఈ నలుగురిలో ఏ ఒక్కళ్ళు చూసినా లేదా ఒక ఇద్దరు చూసినా లేదా ఇద్దరితో కలిసి ఉన్న, చూడడమే కాదు చూడటమే కాదు మీ చతుర్థాధిపతితోటి భాగ్యాధిపతి ఇద్దరితో కలిసి ఉన్న మీ ద్వితీయాధిపతి, లేదా రాజ్యాధిపతితో మీ పంచమాధిపతితో కలిసి ఉన్న మీ ద్వితీయాధిపతి, ఈ రెండు అధిపతులతో కలిసి ఉన్న, ఏ రెండు అధిపతులతో కలిసి ఉన్న వాళ్ళకి విపరీత ధనయోగాలు కలుగుతాయి. ఎలాగా? ఎక్స్ట్రాడినరీ ఎడ్యుకేషన్ సంపాదించుకునండి. సింపుల్గా వీళ్ళు ఎడ్యుకేషన్ ఏదో తూతూ మంత్రం కింద చదివేసి అలా ఏం కాదు, తెలివితేటలతోటి ఏ ఎడ్యుకేషన్ మనకు సూట్ అవుతుంది, ఏ ఎడ్యుకేషన్లోకి మనం వెళ్ళాలి, ఫర్దర్ ఎడ్యుకేషన్ ఉందా లేదా, ఇవన్నీ కూడా చూసుకుంటూ ఎదరికి వెళ్తూ బలానా ఎడ్యుకేషన్ చేస్తే బలానా సక్సెస్ ఉంటుంది మనకు జీవితంలో. ఇలా మనం అక్కడ విదేశాలకు వెళ్ళిపోయి మనం పీజీ కంప్లీట్ చేసుకుందాం, అక్కడ కంపెనీలో జాయిన్ అవుదాం, ఈ ప్యాకేజీలో ఉంటే మనం జాయిన్ అయిపోదాం, తర్వాత ఇలా ఇలాంటి కంపెనీస్కి వెళ్ళిపోదాం వర్క్ నేర్చుకుని. చాలా ప్లానింగ్ ఉంటుంది, చాలా తెలివితేటలు ఉంటాయి జాతకులకి. వీళ్ళ కెరియర్ కూడా పీక్స్లో ఉంటుంది. ఎవ్వరూ కూడా అంటే వీళ్ళది ఏంటంటే ఒక ప్లెయిన్ హైవే రోడ్డు లాగనమాట. తుప్పలు కానీ చెదారం కానీ రోడ్లో గుంతలు కానీ ఇవేమి ఉండవు. ఒక హైవే రోడ్డు ఎలా ఉంటుంది చూడండి, పీస్ఫుల్గా ఇంకా వాళ్ళు వెళ్ళడమే పని వాళ్ళు అంతే. అడ్డు వస్తున్నప్పుడు బ్రేక్ వేసుకోవడము, జాగ్రత్తగా పక్క నుంచి వెళ్తూ ఉండడము, మీరు వెళ్ళిపోవడమే. ఇంకా చాలా బాగుంటుంది వాళ్ళ జర్నీ, వాళ్ళ కెరియర్ జర్నీ చాలా అద్భుతంగా ఉంటుంది. దాంతో సమానంగా ధనయోగాలు కూడా కలుగుతాయి. ఇక ఈ ద్వితీయాధిపతిని ఇప్పుడు నేను చెప్పిన అధిపతులు కాకుండా ముఖ్యంగా దుస్థానాధిపతులు చూసినట్లయితే, అంటే మీ యొక్క ద్వితీయాధిపతిని మీ యొక్క షష్టమాధిపతి చూసిన, అష్టమాధిపతి చూసిన, వ్యయాధిపతి చూసిన వాళ్ళకి స్ట్రగుల్స్ ఉంటాయండి. ఖచ్చితంగా వాళ్ళకి స్ట్రగుల్స్ ఉంటాయి. ఏదో ఒక స్ట్రగుల్ వెంటాడుతూ ఉంటుంది వాళ్ళని. వాళ్ళ స్థిరత్వం వాళ్ళకి స్థిరం అన్నది ఉండదు. ధన సంపాదన అవ్వచ్చు, వాళ్ళ యొక్క కెరియర్ అవ్వచ్చు, ఒక స్థిరత్వం లేకుండా వెళ్తూ ఉంటుంది. మరి అది స్థిరత్వం లేకుండా అంటే చాలా ఇబ్బంది కదా. ఏదో చిన్న వయసుల్లో పర్వాలేదు, ఒక వయసుకు వచ్చిన తర్వాత రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, శ్రద్ధ ఉండాలి కెరియర్ మీద, అవన్నీ ఉండాలి. ఇలాగ దుస్థానాధిపతుల యొక్క దృష్టి మీ ద్వితీయాధిపతి మీద పడినప్పుడు మీకు ఒక క్లారిటీ ఉండదు. మీరు గమనించుకోండి, మీ జాతక చక్రం తీసుకుని గమనించుకోండి, ద్వితీయాధిపతిని ఏ గ్రహాలు చూస్తున్నాయి అన్నది, అంటే ఏ అధిపతులు చూస్తున్నారన్నది. ఇక్కడ గ్రహాలు అనేసాను, ఏ అధిపతులు చూస్తున్నారన్నది చూసుకోండి. ముఖ్యంగా దుస్థానాధిపతులు కనుక చూసినట్లయితే మీకు ఇబ్బందులు ఉంటాయి ఖచ్చితంగా. ఆ ఇబ్బందులు మీరు ఫేస్ చేసి జీవితంలో ఎదరికి వెళ్ళడానికి మీరు చేయాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా చాలా మంచి పరిహారం అండి ఇది. ఇది చేసుకుంటే మీకు ధనయోగాలు కలుగుతాయి. ఏమిటి అంటే కనుక మీరు ప్రతి శనివారము కూడా విష్ణు సహస్రనామ విష్ణు సహస్రనామము పారాయణలో పెట్టుకోవాలి, అంటే చదువుకోవాలి విష్ణు సహస్రనామ పారాయణ. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని శనివారం శనివారం ఖచ్చితంగా చదివి తీరాల్సిందే ఈ జాతకులండి. చాలా మంచి జరుగుతుంది వాళ్ళకి. విష్ణు సహస్రనామ పారాయణ నాన్ స్టాప్గా ప్రతి శనివారం చదువుతూ ఉండండి. స్త్రీలు చదువుతున్నప్పుడు ఏమైనా గ్యాప్ వస్తే కనుక ఆ శనివారం వదిలేసి తర్వాత మరలా శనివారం చదువుకోవడం.
ఇలా ప్రతి శనివారము విష్ణు సహస్రనామ పారాయణ చేస్తూ ఉండాలి. ఎన్ని శనివారాలు చెయ్యాలండి? నూట ఎనిమిది శనివారాలు చదవాలి ఖచ్చితంగా విష్ణు సహస్రనామ స్తోత్రం. చదువుకోవడమే కదా, మీరు జర్నీలో ఉన్నారు, షూ తీసేసి చదువుకోవడము. ఇక్కడ విష్ణు సహస్రనామ స్తోత్రం ఎలా అయినా చదువుకోవచ్చండి మీరు ఏ స్థితిలో ఉన్నా. చెప్పులు తీసేసేయండి అంతే. బస్సులో వెళ్తున్నారు, మీ యొక్క షూ స్లిప్పర్ తీసేయండి, హ్యాపీ కూర్చోండి. ఎవరో పక్క వాళ్ళు అవుతారు, ఇవన్నీ పెట్టుకోకూడదు. మన మన జీవితము, మనం ఏమి అక్కడ తప్పు చేయట్లా. హ్యాపీగా. నేను పూర్వము చదువుకునే రోజుల్లో ఏమైనా దేవుడు చదువుకునేటప్పుడు బస్ ప్రయాణం చేసేటప్పుడు పక్కన ఎవరున్నారో నాకు అనవసరం, చెప్పులు తీసేసేవాడిని, హ్యాపీగా కూర్చునేవాడిని, నేను చదువుకునేవాడిని. ఖచ్చితంగా ఒక ఈ లలితా సహస్రనామ పుస్తకం నా చేతుల్లో ఉండేది. అందులోనే లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం అన్నీ ఉంటాయి. లలితా సహస్రనామ పుస్తకం తీసుకున్నట్లయితే అందులో చాలా ఇండెక్స్ తీసుకున్నామంటే చాలా ఉంటాయి. అందులో అమ్మవారు ఏంటి, అయ్యవారు ఏంటి, అందరివి ఉంటాయి. మీరు విష్ణు సహస్రనామ స్తోత్రం చదువుకోవాలి. ఇలా ప్రతి ఇంకేం అక్కర్లేదు, సింపుల్. నూట ఎనిమిది శనివారాలు చదివి చూడండి, మీకు ఎంత ప్రయోజనం కలుగుతుందో చూసుకోండి. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.